హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చింతచిగురు చికెన్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి chinta chiguru chicken. జనరల్గా మనకి ఇప్పుడు బాగా సీజన్ అండి, chinta chiguru దొరుకుతుంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. మళ్ళీ మనం మిస్ అయ్యామంటే నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది, అందుకని డెఫినెట్గా ట్రై చేయండి. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ మనము కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్నాక ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాక పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసి అది కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇది ఏ కర్రీకైనా మనకు రెగ్యులర్ ప్రాసెస్. ఫస్ట్ అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, ఆనియన్స్ ఇవన్నీ వేసేయాలి. కాకపోతే చికెన్ చేసేటప్పుడు కొంచెం ఆనియన్స్ని కొద్దిగా ఎర్రగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి ఆనియన్స్ని ఫస్ట్ మంచిగా ఇలా చూసారు కదా, ఇలా మంచిగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చికెన్ వేసేయండి. ఈరోజు నేను మీకు ఒక హాఫ్ కేజీ క్వాంటిటీలో చికెన్ చూపిస్తున్నాను. దానికి ఒక కప్పు chinta chiguru తీసుకోండి. సో దానికి చెప్పాను కదా, ఒక కప్పు చిగురు తీసుకొని దాన్ని మంచిగా నీట్గా కట్టెలు లేకుండా నీట్గా తీసేసుకొని పక్కన పెట్టుకోండి, కడిగేసుకొని. సో చూసారు కదా, ఇక్కడ మంచిగా మనం చికెన్ వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. దానిలో నీళ్ళన్నీ బయటకు వస్తాయి కదా, అప్పుడు మనం కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు వేసేయండి. కారం కూడా మీకు ఎంతైతే స్పైస్ అవసరమో అంత స్పైస్ కూడా వేసేసి కారము కలిపేసుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకుందాము. సో చూసారు కదా, కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎంబటే మనం నీళ్ళు పోయడం చేయకూడదండి, ఎందుకంటే కారం స్మెల్ వస్తుంది కాబట్టి. అలా కారం వేసి ఒక 5 నిమిషాలు లేకపోతే 10 నిమిషాలు ఆల్మోస్ట్ మనకి చికెన్ అంటే హాఫ్ వరకు ఉడికిపోవాలండి. ఎందుకంటే మనము chinta chiguru వేస్తే మనకి పులుపు వస్తుంది కాబట్టి ఉడకదు. సో కాబట్టి హాఫ్ అంటే మనకి సగం వరకు ఉడికేంత వరకు ఉడికించుకున్నాక మనం మెయిన్ ఇంగ్రీడియంట్ చూసారు కదా, ఇక్కడ chinta chiguru, ఇది మంచిగా కడిగేసుకొని రెడీగా పెట్టుకున్న chinta chiguru కూడా వేసుకొని కలిపేసుకొని మంచిగా బాగా ఉడికేంత వరకు ఉడికించుకుందాము. సో చూసారు కదా, ఇక్కడ ఒక 5 నిమిషాలు అలా మగ్గిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకోండి. chinta chiguru వేసిన తర్వాత ఎంబటే నీళ్లు పోయకండి, అది కూడా మంచిగా మగ్గాలి. ఎందుకంటే మనం పచ్చి ఆకు వేసాం కదా, నూనెలో మంచిగా మగ్గితే మనకు ఆ పచ్చి వాసన అంతా పోతుంది కాబట్టి మంచిగా అది కూడా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా మీకు ఎంతైతే గ్రేవీ అవసరమో అన్ని నీళ్ళు ఒకటేసారి పోయండి. మళ్ళీ మళ్ళీ మనం కూర చివరి వరకు వేసుకుంటూ అలా వెళ్ళకూడదు. ఒకటేసారి మీరు ఎన్నైతే నీళ్ళు కావాలో అన్నీ వేసేసి మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోండి. ఆల్మోస్ట్ మొత్తం చికెన్ అంతా ఉడికిన తర్వాత ఇప్పుడు మన కొబ్బరి మసాలా, మీకు చాలా వీడియోలో చూపించాను కొబ్బరి మసాలా. ఒకవేళ మీరు చూడకుంటే మీకు నేను పైన లింక్ ఇస్తాను. నాటుకోడి కూర అనే కూరలు నేను మీకు ఎలా చేయాలి అనేది మీకు కొబ్బరి మసాలా చూపించాను. ఆ లింక్ మీరు ప్రెస్ చేస్తే ఆ మసాలా అనేది వచ్చేస్తుంది కాబట్టి ఆ లింక్ జస్ట్ ప్రెస్ చేయండి అంతే.
సో అది కూడా వేసి కొంచెం కొత్తిమీర వేసి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే మన చింత చిగురు చికెన్ రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను మీకు చాలాసార్లు చెప్పాను, చికెన్ని రకరకాలుగా చేసుకోవచ్చు అండి. ఎన్ని వెరైటీలు చేసుకోవచ్చో చికెన్ను, చాలా వెరైటీలు చేసుకోవచ్చు. అందులో ఇదొక రకం అండి చింత చిగురు చికెను. చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా మనకి ముఖ్యంగా అసలు ఎలాంటి పులుపులు వాడకుండా, అంటే నిమ్మకాయ కానీ చింతపండు ఇవన్నీ వేయకుండా న్యాచురల్గా మనం ఈ చింత చిగురుతో వస్తుంది పులుపు కాబట్టి చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. నేను ఉప్పు కొంచెం తక్కువగా ఉందని ఉప్పు వేసేసాను. ఉప్పు వేసి ఇంకా చెప్పాను కదా, ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుంటే మన చింత చిగురు చికెన్ రెడీ అయిపోతుంది. దీన్ని ఎక్కువగా మంచిగా మీకు టేస్ట్ ఇంకా ఎక్కువగా తెలియాలంటే మీరు అన్నంలో దీన్ని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. బగారా రైస్కి కానీ ఈవెన్ ప్లెయిన్ రైస్కి అయినా సరే తినండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది ఈ చింత చిగురు చికెను. కానీ మళ్ళీ మళ్ళీ చేసుకోవాలంటే మనకి చింత చిగురు దొరకదు కదా, ఓన్లీ మనకి సమ్మర్లోనే దొరుకుతుంది చింత చిగురు. కాబట్టి వీలైనంత వరకు ఈ సమ్మర్లో ఈ చింత చిగురు చికెన్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. దీంతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు మనము. చింత చిగురు పప్పు చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. ఈరోజు నేను చికెన్ చేసి చూపించాను. నెక్స్ట్ మీ కమింగ్ వీడియోలో పప్పు ఇవన్నీ మీకు చేసి చూపిస్తాను. సో డెఫినెట్గా ట్రై చేయండి. అన్నంకి కాంబినేషన్గా తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అస్సలు మిస్ కావద్దు అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా